ఈ వీడియో మనకు భీమవరం దగ్గర ఉండి నుంచి బ్రదర్ మనోజ్ వర్మ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు 4 మంచి కత్తికాళ్ళ పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిడేగ, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 24, బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీ పైన ఉంటుంది. దీని వయసు చూసుకున్నట్లయితే 14 నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 5,500 రూపాయలుగా చెప్పారండి. ఇక రెండో పుంజు యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది మంచి బ్రీడింగ్ క్వాలిటీ పుంజు అండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కోడి చూపు కాకిడేగ, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 24, బరువు చూసుకున్నట్లయితే 4 కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే 2 ఇయర్స్ అండి. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 8,000 రూపాయలుగా చెప్పారండి. దీనికి వచ్చే బ్రీడింగ్ అవుట్పుట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఇక మూడో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పసిమిగల సేతువ, దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 22, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే 1 సంవత్సరం. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 4,800 రూపాయలుగా చెప్పారండి. ఇక ఆఖరిగా ఇది చూసుకున్నట్లయితే Pettamaru పుంజండి. అందులోనూ రంగు చూసుకున్నట్లయితే సేతువా Pettamaru, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 23, బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే 1 సంవత్సరం. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 5,500 రూపాయలుగా చెప్పారండి. వీటితో పాటుగా బ్రదర్ దగ్గర 2 డబుల్ బాడీ పెట్టెలైతే ఉన్నాయని చెప్పారండి. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే భీమవరం రైల్వే స్టేషన్ నుంచి రైలు సదుపాయం ఉన్న కొన్ని ప్రాంతాలకైతే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.